హలో అండి అందరికీ, welcome back to our channel. It's Me Riya. నేను మీతో ఈ వీడియోలో షేర్ చేసుకునే విషయం ఏంటంటే, ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు కుంకుమ పువ్వు తాగడం వల్ల కడుపులో ఉన్న బిడ్డ మంచి కలర్ వస్తుందా? నా ప్రెగ్నెన్సీలో ఫస్ట్ సెకండ్ ప్రెగ్నెన్సీలో నేను డాక్టర్ కలిసినప్పుడు నాకు డాక్టర్ ఇచ్చిన సలహాను మీతో షేర్ చేసుకుంటున్నానండి. నాకు డాక్టర్ ఎప్పుడు తాగాలి, ఎలా తాగాలి, ఎంత మోతాదులో తీసుకుంటే మనకు మంచిది, దానివల్ల లాభాలు ఏంటి, నష్టాలు ఏంటి అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నేను ఇప్పుడు థర్డ్ ప్రెగ్నెన్సీ అండి. థర్డ్ ప్రెగ్నెన్సీలో అయితే నేను పూర్తిగా కుంకుమ పువ్వుని అయితే అవాయిడ్ చేశాను. ఎందుకంటే మనకు దానివల్ల బేబీ యొక్క కలర్ అనేది రాదు కాబట్టి, బేబీ యొక్క కలర్ అనేది తల్లి యొక్క తండ్రి పోలికలతో కూడి ఉంటుంది కాబట్టి మనము ప్రెగ్నెన్సీలో కుంకుమ పువ్వు తాగితే తెల్లగా పుడతారని అనుకోవడం మాత్రం మన పూర్తి అపోహ అని చెప్పింది డాక్టర్ అయితే. నేను కూడా ప్రెగ్నెన్సీలో ఎప్పుడు తాగాలి అని చెప్పారంటే నాకు డాక్టరు ఫస్ట్ ట్రైమిస్టర్లో అయితే కుంకుమ పువ్వు తీసుకోకూడదు, ఫిఫ్త్ మంత్ నుంచి అయితే తీసుకోవచ్చు అని చెప్పారు. అది కూడా చాలా తక్కువ అంటే తక్కువ. అలాగే కుంకుమ పువ్వు వల్ల లాభాలు ఏంటంటే ప్రెగ్నెన్సీలో వచ్చే లెగ్ క్రాంప్స్, పెయిన్స్ అవి మనకి రిలీఫ్ అవుతుంది. అలాగే ఇంకోటి ఏంటంటే మంచి నిద్ర రావడానికి ఉపయోగపడుతుంది. ఇంకొకటి వచ్చేసి ఇండైజెషన్ ప్రాబ్లమ్స్ ఉండకుండా చూస్తుంది. సో ఇదండి మనకి లాభాలు. అలాగే మనకి ఫస్ట్ ట్రైమిస్టర్లో కుంకుమ పువ్వు తీసుకోకూడదు, ఎక్కువ తీసుకోకూడదు. దానివల్ల మనకి కలర్ అనేది ఉండదు. తల్లి తండ్రి యొక్క పోలికలతో ఉంటుంది, వాళ్ళ యొక్క జీన్స్తో ఉంటుంది కాబట్టి మనకి ఇవన్నీ కూడా పూర్తి అపోహలు అని అయితే నాకు డాక్టర్ చెప్పారు. సో నేనైతే డాక్టర్ చెప్పినట్లే పాటించాను. థర్డ్ ప్రెగ్నెన్సీలో కూడా నేను కుంకుమ పువ్వును అయితే అవాయిడ్ చేశాను. ఎంత అవాయిడ్ చేస్తే అంత మంచిదని చెప్పారు. సో మనకి బేబీ కలర్ అనేది ఏ ఫ్రూట్స్ తీసుకుంటే మంచిగా వస్తుంది, ఏం ఫుడ్ తీసుకుంటే బాగుంటుంది, బేబీ యొక్క హెయిర్ గ్రోత్ అలాంటివి ముందు ముందు ఇంకా నేను మీతో షేర్ చేసుకుంటాను. మన ఛానల్లో మరిన్ని ప్రెగ్నెన్సీ వీడియోస్ ఇన్ఫర్మేటివ్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ కొన్ని వీడియోస్ ఉన్నాయి, మీకు ఒకవేళ చూడాలనుకుంటే చూడండి. ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.